నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
<chuckles> బాగున్నాను.
అక్క, 27 నక్షత్రాలు ఎవరు పుట్టినా ఈ 27 నక్షత్రాల్లో పుట్టాలి డెఫినెట్ గా.
అవును. ఆ 27 నక్షత్రాల్లోనే ఎంతో మంది జన్మిస్తూ ఉంటారు.
ఎంతో మంది జన్మిస్తుంటారు. 108 పాదాల్లోనే పుట్టాలి, ఇంకా వేరే ఇంకో పాదం లేదు, ఇంకో వ్యవహారం లేదు.
<laughs> లేదు.
అయితే ఈ 27 నక్షత్రాలు కూడా డెఫినెట్ గా అన్ని నక్షత్రాలు పవర్ఫుల్ నక్షత్రాలే. ఏ నక్షత్రానికి దానికి దానికి ఉండేటటువంటి క్వాలిటీ ఉంటుంది, దానికి ఉంటుంది.
దేని సిగ్నిఫికెన్స్ దానికి ఉంది. ప్రతి నక్షత్రానికి దేని సిగ్నిఫికెన్స్ దానికి ఉంటుంది.
యా, దాని క్వాలిటీ దానికి ఉంటుంది, దాని పవర్ దానికి ఉంటుంది. అయితే మనం ఎట్లా చక్కగా మనం ఏ దేవీ దేవతల్ని మనం ఖచ్చితంగా మనం ఆరాధించాలి. మనకి శాస్త్రం కూడా చెప్పి ఉంది. మీరు ఈ నక్షత్రం, ఇప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది, పూర్వాషాఢ నక్షత్రం ఉంది, ఎవరిని పూజించాలి?
మహాలక్ష్మిని పూజించాలి. <chuckles> పూర్వాషాఢ అంటే లక్ష్మి.
<laughs> పూర్వాషాఢ. సో అట్లా
ఎందుకంటే శుక్రగ్రహానికి సంబంధించి ఉంటుంది కదా, ఆధిపత్యం ఎక్కువ శుక్రగ్రహానికి ఉంటుంది కాబట్టి మహాలక్ష్మీదేవి.
అలా
అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక అధిదేవత ఉంటుంది. అది కాకుండా ఈ దేవతని పూజించటం వల్ల లైఫ్ లాంగ్ ఒక దేవత అనేది ఒక్కొక్క నక్షత్రానికి ఉంటుంది. ఆ దేవతని పూజిస్తే తొందరగా రిజల్ట్స్ అనేవి వస్తాయి. చాలా మందికి తెలియదు ఏ నక్షత్రానికి ఏ దేవతని పూజించాలి అని. అందుకే ఒకసారి అది మనం క్లారిటీగా చెప్పేస్తే వాళ్ళు చక్కగా వాళ్ళ జీవితంలో ఆనందంగా ఉండాలని మనం కోరుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ నక్షత్రానికి ఏ నక్షత్రానికి ఏ దేవతని పూజించాలి అనేది చెప్తాం మనం.
తప్పకుండా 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 అక్క. ఒకసారి చూద్దాం 27 నక్షత్రాలకి సంబంధించి. మరి ముందుగా అశ్విని నక్షత్ర జాతకులు ఏ దేవి దేవతల్ని పూజించాలి?
అశ్విని నక్షత్ర జాతకులు గణపతి, విఘ్నేశ్వరుని.
గణపతి.
వాళ్ళ లైఫ్లో విఘ్నాలు లేకుండా ఉండాలంటే గణపతిని పూజించాలి. అది కూడా ఆదివారం రోజు పూజిస్తే ఇంకా తొందరగా రిజల్ట్ వస్తుందన్నమాట వాళ్ళకి.
రైట్. భరణి.
భరణి నక్షత్రం వాళ్ళు లక్ష్మీదేవిని, అది కూడా శుక్రగ్రహం, శుక్రవారం ఎక్కువ లక్ష్మీదేవిని పూజించాలి వాళ్ళు. జీవితకాలం ఇవన్నీ కూడా నేను చెప్పేవి కూడా 2 రోజులు కాదు.
ఒక రోజు రెండు రోజులు కాదు, ఇంకా అసలు మనకి ఇష్ట దేవతగా కూడా మనం చక్కగా ప్రేమించడం అనేది మొదలు పెడితే ఇంకా తిరుగులేదు కదా.
అవును. అంటే తొందరగా రిజల్ట్ వస్తుంది పద్మిని. వాళ్ళు ఎక్కువ రోజులు అంటే ఎలా రీచ్ అవ్వాలి మా గోల్, మా గోల్ని రీచ్ అవ్వాలంటే ఎలా, ఏ దేవుణ్ణి పూజించాలి తెలియక హనుమాన్ని పూజించాలా, గణపతిని పూజించాలా, దుర్గాదేవిని పూజించాలా, శివుణ్ణి పూజించాలా, విష్ణువుని పూజించాలా అని సతమతం అయిపోతూ ఉంటారు. అంటే ఒక క్లారిటీ అనేది ఈ నక్షత్రం వాళ్ళు ఈ భగవంతుడిని పూజిస్తే కలిసి వస్తుంది అంటే అలా అని మిగతా దేవతలను వదలకూడదు.
రైట్ రైట్. వదలమని కాదు. <laughs> రైట్
<chuckles> వాళ్ళ నక్షత్రానికి చక్కగా ఫెచ్చింగ్ అయ్యేది, ముందుకు తీసుకువెళ్ళగలిగి ఆరాధన అనమాట ఇది.
రైట్.
<chuckles> కృతికా నక్షత్రం వాళ్ళకి ఈశ్వరుణ్ణి పూజించాలి.
ఇక కృత్తిక. బా
వాళ్ళు ఎక్కువ సోమవారాలు ఈశ్వరుడిని పూజిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి.
బ్యూటిఫుల్. రోహిణి.
రోహిణి నక్షత్రం వాళ్ళు దుర్గాదేవిని పూజించాలి. దుర్గా అమ్మవారిని పూజించాలి. మంగళవారాలు ఎక్కువ నియమం పాటించి దుర్గాదేవి స్తోత్రాలు అవి చదువుకుంటే చాలా బాగుంటుంది తొందరగా.
మృగశిర నక్షత్రం వాళ్ళకి కుజగ్రహం అనేది దేవతగా ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్యం స్వామిని పూజించాలి.
రైట్.
సుబ్రహ్మణ్యం స్వామి అంటే కూడా మంగళవారమే కదా!
అవును.
మంగళవారాలు సుబ్రహ్మణ్యం స్వామిని ఆరాధించాలి.
ఓకే. ఆరుద్ర.
ఆరుద్ర వాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఈశ్వరుడిది అంటారు నక్షత్రం. కానీ వాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధిస్తే చక్కటి ఫలితాలు వస్తాయి. శివకేశవులు ఇద్దరు ఒకటే కదా!
అవునక్క. <laughs> పునర్వసు.
పునర్వసు వాళ్ళు గురువుల్ని అంటే దత్తాత్రేయ స్వామి అవ్వచ్చు, రాఘవేంద్ర స్వామి అవ్వచ్చు, మేధా దక్షిణామూర్తి అవ్వచ్చు. ఎక్కువ దత్తాత్రేయ స్వామిని పూజిస్తే బాగుంటుంది. గురువారాలు చేయాలి.
గురువారం. పుష్యమి.
పుష్యమి వాళ్ళు ఈశ్వరుడిని పూజించాలి. ఎందుకంటే శని నక్షత్రం కదా! అందుకే ఈశ్వరుడే తొందరగా వాళ్ళకి మంచి చేస్తాడనమాట. అందుకే ఈశ్వర ఆరాధన చేయాలి.
సోమవారం నాడు.
సోమవారం రోజు చేస్తే చాలా మంచిది ఈశ్వరుడిది.
రైట్. రైట్. ఆశ్లేష.
ఆశ్లేష వాళ్ళకి విష్ణుమూర్తిని పూజించాలి. ఆశ్లేష నక్షత్రం. విష్ణువు ఒక్కడే కాపాడగలడు. వాళ్ళ డిటర్మినేషన్ స్ట్రాంగ్ ఉంటుంది ఆశ్లేష వాళ్ళు ఎప్పుడు కూడా.
అవును. Very powerful people.
మొండి, Very powerful people.
అమ్మో.
అందుకే వాళ్ళు విష్ణు ఆరాధన చేయాలి, విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి, బుధవారం పూజించాలి.
ఓకే. మఖ.
మఖా నక్షత్రం వాళ్ళు గణపతిని పూజించాలి. విఘ్నేశ్వరుని బుధవారం పూజిస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది.
ఓకే.
విఘ్నాలన్నీ కూడా తొలుగుతాయి అన్నమాట.
ఓకే. పూర్వ ఫల్గుని.
వాళ్ళు శుక్ర నక్షత్రం కాబట్టి మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. శుక్రవారాలు కానీ గురువారాలు కానీ అమ్మవారిని పూజిస్తే విశేషమైన ఫలితం వస్తుంది.
ఓకే. ఉత్తర ఫల్గుని.
ఉత్తర ఫల్గుని వాళ్ళు రవి ఆధిపత్యం ఉంటుంది కాబట్టి ఈశ్వరుడిని పూజిస్తే చక్కటి ఫలితాలు వస్తాయి. అది సోమవారం కానీ శనివారం కానీ వాళ్ళు పూజించుకోవచ్చు.
హస్త.
హస్త నక్షత్రం వాళ్ళకి చంద్రది ఇది ఆధిపత్యం ఉంటుంది కాబట్టి చంద్రగ్రహాన్ని దుర్గాదేవిని ఆరాధించాలి.
రైట్.
దుర్గా అమ్మవారి దేవాలయాలకు వెళ్ళడము, దుర్గాదేవి స్తోత్రాలు పఠించటము, మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ దుర్గాదేవి ఆరాధన చేస్తే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి.
చిత్త.
చిత్తా నక్షత్రం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి మంగళవారాలు.
రైట్.
తొందరగా రిజల్ట్ వస్తుంది.
రైట్.
మన చిత్తా నక్షత్రం పూజ శ్రీపాద శ్రీవల్లభ స్వామి నక్షత్రం కూడా చిత్తా నక్షత్రం.
అవును, చేస్తూ ఉంటారు.
అందుకే ఆ నక్షత్రాన్ని పూజించినా కూడా, ఆ రోజు పూజించినా కూడా అందుకే ఉద్యోగాలు, కెరీరు, సక్సెస్, పెళ్ళిళ్ళు అనేవి కూడా తొందరగా జరుగుతాయి. చిత్తా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి.
రైట్. స్వాతి.
స్వాతి నక్షత్రం వాళ్ళు కూడా విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. బుధవారం రోజు ఎక్కువ విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. తులసి మాలను సమర్పిస్తూ ఉండాలి గుళ్ళలో. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
విశాఖ.
విశాఖ వాళ్ళు కూడా ఆదిగురు దత్తాత్రేయ స్వామిని ఆరాధించాలి.
Right.
చాలా మంచిది.
Right.
గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందన్నమాట.
Right. Anuradha.
Anuradha వాళ్ళు ఈశ్వరుని పూజించాలి. అనురాధ వాళ్ళు తొందరగా సక్సెస్ రావాలంటే ఈశ్వర ఆలయాలకు వెళ్ళాలి. ఈశ్వరుడికి ఏం సమర్పించినా కూడా తొందరగా రిజల్ట్ వస్తుంది.
Okay. Jyeshtha.
జ్యేష్ఠ వాళ్ళు విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. అది బుధవారాలు అవ్వచ్చు, ఆదివారాలు అవ్వచ్చు. ఈ 2 రోజులు కూడా విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవచ్చు.
Right. Moola.
మూలా నక్షత్రం వాళ్ళు జీవితంలో విఘ్నాలు రాకుండా ఉండాలి, తొందరగా సక్సెస్ అవ్వాలి అంటే మూలా నక్షత్రం వాళ్ళు చాలా చూస్తాము. అయితే సూపర్ సక్సెస్ అయిపోతారు, టాప్ లెవెల్, లేదా డౌన్ ఫాల్లో ఉంటారు.
Top level.
వాళ్ళు గణపతిని ఆరాధించాలి నిత్యం. ప్రతిరోజు గణపతి స్తోత్రం చదువుకోవాలి, ప్రతిరోజు గణపతి ఆరాధన చేయాలి, తొందరగా సక్సెస్ వస్తుంది.
Right. Purvashadha.
Purvashadha ఇందాక చెప్పాను కదా, నా నక్షత్రం.
<laughs>
మహాలక్ష్మి ఆరాధన చేయాలి. మహాలక్ష్మి దేవిని ఎంత పూజిస్తే అంత సక్సెస్, అంత అష్టైశ్వర్యాలు వస్తాయి.
రైట్.
<chuckles>